రైతు శ్రేయస్సు కోరి రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇరవై మూడో తేదీ గురువారం రోజున వికోటా మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం వికోటా పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర మూడు వందల డెబ్భై రూపాయలు గరిష్ట ధర ఐదు వందల ఇరవై రూపాయలు ಪಲಮನೇರು ಪದಹೈದು ಕೆಜಿಲ ಟಮೋಟೋ ಬಾಕ್ಸ್ ಕನಿಷ್ಠ ದರ ಮೂರು ವಂದಲ ಗರಿಷ್ಠ ಧರ ನಾಲ್ಕಲ ಡಬ್ಬೈ ರೂಪಾಯು ಮದನಪಲ್ಲಿ ಮುಪ್ಪ ಕೆಜಿಲ ಟಮೋಟೋ ಬಾಕ್ಸ್ ಕನಿಷ್ಠ ಧರ ಮೂವಂದೂಪಾಯು ಗರಿಷ್ಠ ದರ ತೊಮ್ ವಂದಲ ರೂಪಾಯು ವಡ್ಡಿಪಲ್ಲಿ ಪದಹೈದು ಕೆಜಿ ಟಮೋಟೋ ಬಾಕ್ಸ್ ಕನಿಷ್ಠ ದರ ರೆಂಟು ವಂದಲ ಯೂಪು ಗರಿಷ್ಠ ಧರ ನಾಲ್ಕಂದೂಪಾಯೂ ಕೋಲಾರ್ ಪದಹೈದು ಕೆಜಿ ಟಮೋಟೋ ಬಾಕ್ಸ್ ಕನಿಷ್ಠ ದರ ನೂಟ ಯಾವೈ ಗರಿಷ್ಠ ಧರ ನಾಲ್ಕಂದಲ ಡೈ ವೀಕೋಟ ಪಲಮನೇರು ಮದನಪಲ್ಲಿ ನಂದು ಉದಯಂ తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది వడ్డిపల్లి కోలార్ ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు జనబెరీ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం ആ ദേവരേ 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 ഭാരതയാ ഗാനം പാടിമേ ഇന്നരേ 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 ദേവരേ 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 ഇന്നൻ ദേവരേ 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 മന്തി ദേവരേ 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 മഹാരമായരുടെ പേരിൽ ദൂരവനം

تھن تھن نا نا ناں بندہ جان تکو نا نا بندہ جان تکو ہرے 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 ایو میرو ایو ہرے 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 ہا ناں دیو ہرے ہرے مارو دے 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 ہرے ہرے ایو مےر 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 مےر